మహాశివరాత్రి భక్తులకు ఆయుష్ విభాగం నుండి వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని ములుగు జిల్లా మల్లంపల్లి డిస్పెన్సరీ వైద్యాధికారి డాక్టర్ సారంగపాణి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామప్ప దేవాలయానికి వచ్చే భక్తులకు మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే వెంటనే క్యాంపు వద్దకు చేరుకుని మీరు వైద్యం తీసుకోవాలని కోరారు. వైద్య సహాయం కోసం మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని Department of ఆయుష్ తెలంగాణ ప్రభుత్వం తరఫున మా డైరెక్టర్ ప్రశాంతి మేడం గారు ఐఏఎస్ మరియు మా రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ రవినాయక్ గారి ఆదేశాల అనుసారం మేము చరిత్ర ప్రసిద్ధిగాంచిన రామప్ప దేవాలయం లోపల ఉచిత ఆయుర్వేద అవగాహన వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వైద్య శిబిరాన్ని వివిధ రకాలైన ప్రముఖులు మరియు ఉద్యోగస్తులు మరియు పుర ప్రముఖులు కానీ అండ్ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ వైద్య శిబిరం లోపల మేము ఆయుర్వేద ఔషధాల పట్ల అవగాహన ఇస్తూ వాటి యొక్క సేవన విధానము తెలియజేస్తున్నాము. వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ మిగతా వాటి గురించి కూడా తెలియజేసుకుంటూ మేము ఔషధాలను పంపిణీ చేస్తున్నాము. మరియు మేము ఈ ఆయుర్వేదం లోపల దొరికే ఔషధ మొక్కల గురించి కూడా అవగాహన కోసము మేము కొన్ని గోడ పత్రికలు కూడా ప్రచురించి అందరికీ ప్రదర్శన లోపల పెట్టినాము. ఈ వైద్య శిబిరాన్ని దాదాపుగా ఇప్పటివరకే దాదాపుగా 150 మంది సందర్శించి వివిధ రకాలైన జబ్బులకు సంబంధించి మందులు కూడా తీసుకోవడం జరిగింది. ఈ వైద్య శిబిరము ఈరోజు నుండి రేపు పొద్దున 7 గంటల వరకు శిబిరం నిర్వహిస్తున్నాము. మేము ములుగు జిల్లా, నేను డాక్టర్ సారంగ, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల మల్లంపల్లి, ఈ మా ములుగు జిల్లా ఆయుష్ టీము మరియు వరంగల్ ఆయుష్ టీము అందరం కలిసి ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వైద్య శిబిరము ఇప్పటివరకు అయితే పూర్తి సక్సెస్ఫుల్గానే నడుస్తున్నది. ఇంకా ముందు కూడా దాదాపుగా ఇంకో 200-300 మంది పేషెంట్స్ కూడా సందర్శిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ధన్యవాదాలు.